Hello friends, welcome to backlogs Baba YouTube channel. అందరికీ ప్రీ ఫైనల్ ఎగ్జామినేషన్స్ అయిపోయి అందరూ కూడా చాలా బాగా రాశారని నేను అనుకుంటున్నాను. మనకి ఇంకా 20 డేస్ మాత్రమే టైం ఉంది. చాలామంది కామెంట్స్ రూపంలో కానీ మెసేజ్ రూపంలో కానీ, సార్ మీరు పెట్టిన ఇంపార్టెంట్ క్వశ్చన్స్ వల్ల మాకు ఇన్ని మార్క్స్ వచ్చాయని చెప్పేసి మార్క్స్తో సహా నాకు పెట్టడం జరుగుతుంది. నాకు చాలా హ్యాపీగా ఉంది. మన వీడియోస్ లేదా మన backlogs బాబా యూట్యూబ్ ఛానల్ అంతమందికి ఉపయోగకరంగా ఉందంటే నిజంగా చాలా ప్రౌడ్గా ఉంది నాకు. మీకు ఈ విధంగానే ప్రతి నిమిషం కూడా మీ పబ్లిక్ ఎగ్జామినేషన్ అయ్యే వరకు కూడా మీకు వీడియోస్ వస్తూనే ఉంటాయి. ప్రతి వీడియో మీకు యూస్ఫుల్గానే ఉంటుంది, నేను మాటిస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? పబ్లిక్ ఎగ్జామినేషన్స్ అయిపోయి చాలామంది సూపర్ రాసి ఉండొచ్చు, కొంచెంమంది యావరేజ్లో రాసి ఉండొచ్చు, కొంచెంమంది ఫెయిల్ అయిపోయి ఉండొచ్చు. మూడు కేటగిరీ పీపుల్ కూడా ఉన్నారు. అయితే బాగా వచ్చేసాయని చెప్పేసి విర్రవీగిపోవద్దు, అలాగే తక్కువ వచ్చాయని చెప్పేసి ఎవరు కూడా బాధపడొద్దు. ఇప్పుడు వరకు ఏం జరిగిందో అంత మర్చిపోండి. మర్చిపోయి మనకి ఇంకా 20 డేస్ ఉన్నాయి సుమారుగా. ఈ 20 డేస్ మనం ఎలా కష్టపడాలి, ఏం చేస్తే మనకు మార్కులు వస్తాయి, ఏం చేస్తే మార్కులు పెరుగుతాయి. ఇప్పుడు ప్రీ ఫైనల్లో వచ్చిన మార్కులే పబ్లిక్లో వస్తే ఉపయోగం ఏముంది? ఇప్పటికన్నా మనకు అప్పుడు ఎక్కువ రావాలి. ఖచ్చితంగా ఈ 20 డేస్ యొక్క ఉపయోగం కనిపించాలంటే మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి ప్లాను అద్భుతంగా ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, ఏం చదవాలో ఒకసారి నేను మీకు చిన్నగా ఒక గైడ్ లైన్స్ ఇస్తాను. దాన్ని బేస్ చేసుకుని మీరు మీ ఓన్ ప్రిపరేషన్ ప్లాన్ని డిజైన్ చేసుకుని బాగా చదవండి ఫ్రెండ్స్. అయితే నేను అది చెప్పే ముందు మన ఫ్రెండ్స్ కొంతమంది కొన్ని డౌట్స్ అడుగుతున్నారు అస్తమాను కామెంట్స్ రూపంలో. సో మీ అందరి కోసం ఒక డౌట్స్కి క్లారిఫికేషన్ కోసం నేను ఆ రెండు డౌట్లు ఉన్నాయి, అవి క్లారిఫై చేసిన తర్వాత మనం వీడియోలోకి వెళ్దాం. అసలు వీడియోలోకి important questions, pre finals, finals. Sir మీరు ఇంపార్టెంట్ క్వశ్చన్స్ పెడుతున్నారు కదా, ప్రీ ఫైనల్ స్టార్టింగ్ ఎగ్జామినేషన్ దగ్గర నుంచి ఎండింగ్ ఎగ్జామినేషన్ వరకు ప్రతి సబ్జెక్ట్పై మీరు ఇంపార్టెంట్ క్వశ్చన్స్ పెట్టారు, కానీ అవి ప్రీ ఫైనల్ ఎగ్జామినేషన్కి ఇంపార్టెంటా, పబ్లిక్ ఎగ్జామినేషన్ కూడానా అని చాలామంది డౌట్స్ అడుగుతున్నారు. సార్ నేను ఒక క్వశ్చన్ అడుగుతాను, నాకు చెప్పండి. ప్రీ ఫైనల్ ఎగ్జామినేషన్కి సిలబస్ ఏంటి, పబ్లిక్ ఎగ్జామినేషన్కి సిలబస్ ఏంటి? దీనికి వేరే సిలబస్, దీనికి వేరే సిలబసా, లేదా రెండింటికి ఒకటేనా? రెండింటికి ఒకటే కదా. మనం పబ్లిక్ ఎగ్జామినేషన్ రాయడం అనేది మన అంతిమ లక్ష్యం. పబ్లిక్ ఎగ్జామినేషన్లో సక్సెస్ అవ్వాలనేది మన అంతిమ లక్ష్యం. ఈ సక్సెస్ అయ్యే క్రమంలో మనం ఇప్పటి వరకు ఎంత ప్రిపేర్ అయ్యామో మనకి మనం సెల్ఫ్ టెస్ట్ చేసుకోవడానికి రాస్తున్న ఎగ్జామే ప్రీ ఫైనల్. మరి ప్రీ ఫైనల్కి మనం ఏదైతే క్వశ్చన్స్ చదువుతున్నామో, ఏదైతే ఇంపార్టెంట్ అని చెప్తున్నామో, పబ్లిక్ కూడా అవే ఇంపార్టెంట్ కదా. మళ్ళీ మీకు సెపరేట్ డౌట్ ఎందుకు?
మీరు ప్రీ ఫైనల్కి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అని పెట్టారు సార్ టైటిల్ అంటే, ప్రస్తుతం ప్రీ ఫైనల్ జరుగుతుంది కాబట్టి ప్రీ ఫైనల్ అని పెట్టాను. రేపు పొద్దున్న పబ్లిక్ వస్తే నేను టైటిల్ మార్చేసి పబ్లిక్ అని పెడతాను. కాబట్టి మీరు ప్రీ ఫైనల్కి ఏదైతే ఇంపార్టెంట్ అని చెప్పానో అవే ఇంపార్టెంట్ క్వశ్చన్స్ మీరు పబ్లిక్ ఎగ్జామినేషన్ కూడా చదవాలి. ఇంకా మళ్ళీ వేరే క్వశ్చన్స్ ఏమి ఉండవు సెపరేట్గా. ఓకేనా ఫ్రెండ్స్? అది ఫస్ట్ క్వశ్చన్కి క్లారిఫికేషన్. రెండో క్వశ్చన్ వచ్చేసి SCERT material. Sir SCERT మెటీరియల్లో నుంచి ఏమన్నా క్వశ్చన్స్ వస్తాయా? 95+ మార్క్స్ వస్తాయా? అన్ని క్వశ్చన్లు దాంట్లోంచి వస్తాయా సార్? చాలా స్కూల్స్లో అవి చదివించట్లేదు సార్, ఇంకా సెపరేట్ సెపరేట్ క్వశ్చన్లు చదివిస్తున్నారు, ఎక్సెస్ క్వశ్చన్లు చదివిస్తున్నారు సార్, ఏం చదవాలి అని చాలామంది అడుగుతున్నారు. బాగానే ఉంది, కానీ విశేషం ఏంటంటే అసలు SCERT క్వశ్చన్ పూర్తిగా కవర్ చేయకుండా అడుగుతున్నారు. ఆ క్వశ్చన్ ఎప్పుడు అడగాలి? SCERT క్వశ్చన్లు అన్నీ కవర్ చేసిన తర్వాత సార్ ఇవన్నీ నాకు వచ్చేసాయి, ఇవి సరిపోతాయా లేదా ఇంకేమన్నా చదవాలని నన్ను అడగాలి. ఇవి చదవకుండా ఇంకే క్వశ్చన్ చదువుతారు మీరు? అసలు ఎగ్జామినేషన్లో పడడానికి ఇంపార్టెంట్ అనేవి అన్నీ కూడా SCERT వాళ్ళు మనకి ఇచ్చారు. మరి అవే కదా ముందు మనం కవర్ చేయాల్సింది. సరే, మీకు డౌట్ ఉంది కాబట్టి మీ కోసం నేను లైవ్లో ఒక ఎక్స్పెరిమెంట్ చేస్తాను. ఎక్స్పెరిమెంట్ అంటే ఏమీ లేదు, ఈరోజు మీరు అందరూ సోషల్ ఎగ్జామ్ రాశారు కదా, ఇదిగో సోషల్ ఎగ్జామినేషన్ పేపర్ నేను తీసుకొచ్చాను. ఈరోజు మా స్టూడెంట్స్ రాసిన పేపర్ వెళ్ళి నేను తీసుకొచ్చాను. అయితే ఇందులోంచి 100 మార్క్స్ మనకు పేపర్ కదా, చాయిస్లతో సహా ఉంది. ఈ సోషల్ పేపర్ అనేది SCERT క్వశ్చన్లో నుంచి వచ్చిందా, లేదంటే బయట స్కూల్స్లో చదివిస్తున్న ఎక్సెసివ్ క్వశ్చన్లో నుంచి వచ్చిందా, లేదంటే అసలు టెక్స్ట్ బుక్లోంచి డైరెక్ట్గా ఇవ్వకుండా ఇండైరెక్ట్గా ఇచ్చాడా, లేదంటే పేపర్ డిజైన్ చేసిన వాడు సొంతంగా ఇచ్చుకున్నాడా, ఒకసారి టెస్ట్ చేద్దాం. సో ఈ పేపర్ ఒకసారి ఎలా వచ్చిందో మనం తెలిసిపోతే ఆటోమేటిక్గా మనకి SCERT questions పైన మనకు ఒక నమ్మకం వస్తుంది కదా. సో మీకోసం మనకి లాస్ట్ క్వశ్చన్ వచ్చేసి map pointing, India map pointing and world map pointing, ఇవన్నీ కూడా SCERT question నుంచి డైరెక్ట్గా వచ్చాయి, దాంట్లో ఏమాత్రం డౌట్ లేదు. మన ఛానల్లో కూడా మ్యాప్ పాయింటింగ్ ఎపిసోడ్ స్టార్ట్ చేశాను. ఎపిసోడ్ 1లో నేను ఒక 5 స్టేట్లు చెప్పాను. ఈ 5 స్టేట్లో ఢిల్లీ ఈరోజు ఎగ్జామినేషన్లో పడింది, నేను చెప్పాను అది. ఎపిసోడ్ 2లో రివర్స్ కోసం చెప్పాను. ఆ రివర్స్లో మహానది అని ఒక రివర్ కోసం చెప్పాను, అది కూడా ఈరోజు మ్యాప్ పాయింటింగ్లో పడింది. మ్యాప్ పాయింటింగ్ సంగతి ఇది. ఇక క్వశ్చన్కి వెళ్ళిపోతే 32 క్వశ్చన్కి వెళ్ళిపోతే 32Aలో what are the different forms of power sharing in modern democracies, direct question from SCERT text book. Next, suggest some reforms to strengthen parties so that they perform their functions well. ఇది కూడా SCERT material నుంచి డైరెక్ట్గా వచ్చిన క్వశ్చన్. ఒకటి కాదండి, చాయిస్తో సహా 2 క్వశ్చన్లు, ఒక క్వశ్చన్లో ఏబి 2 క్వశ్చన్లు డైరెక్ట్గా వచ్చాయి SCERTలో నుంచి. తర్వాత మీరు ఇక్కడ చూడొచ్చు, ఈ పై డయాగ్రామ్ చూడొచ్చు, లేదంటే ఈ పై గ్రాఫ్ చూడొచ్చు. ఆఖరికి ఈ పై గ్రాఫు ప్లస్ పై డయాగ్రామ్ రెండు కూడా SCERT వాళ్ళు రిలీజ్ చేసిన మెటీరియల్ నుంచే వచ్చాయి, క్వశ్చన్స్తో సహా. గుర్తుపెట్టుకోండి. ఈ డయాగ్రామ్లు ఏమో సొంతంగా ఇచ్చారనుకున్నారు అనుకో మీరు, ఎకనామిక్స్లో నుంచి ఇచ్చారు, ఇవి డైరెక్ట్గా పడిపోయినాయి. ఓకే, 31st question సంగతి ఇది. 30 క్వశ్చన్ ఒక ప్యాసేజ్ ఒకటి ఉంది. తర్వాత కింద print culture assign the growth of nationalism in India, first question ఇది. ప్రింట్ అండ్ కల్చర్లో ఫస్ట్ క్వశ్చనే ఇదే మనకు కనిపిస్తుంది, అదే డైరెక్ట్గా పడింది. అండ్ ఈ ప్యాసేజ్ వచ్చేసరికి నేను ఒక మెటీరియల్ పెట్టాను నిన్న మన ఛానల్లో, important 4 marks, 8 marks, 2 marks, 1 marks నేను పెట్టాను. సార్ SCERT వాళ్ళు ఇచ్చిన కంటే మీరు పెట్టిన ఎక్కువ క్వశ్చన్స్ ఉన్నాయంటే కనుక ఒకటో రెండు ఎక్స్ట్రా ఉంటాయి, అవి ఇంపార్టెంట్ అమ్మా. మీరు ఫస్ట్ SCERT క్వశ్చన్సే బాగా కాన్సన్ట్రేట్ చేయండి. తర్వాత ఈ 1-2 క్వశ్చన్లు ఏవైతే ఉన్నాయో నేను ఇచ్చినవి ఎక్సెసివ్ క్వశ్చన్స్, అవి చదువుకోండి అని చెప్పాను. అయితే మీరేమన్నారు, సార్ మీరు పారాగ్రాఫ్స్ లేవు సార్ అందులో, ఆ పారాగ్రాఫ్స్ మాకు ఇవ్వండి అంటే నేను నైట్ మళ్ళీ అర్ధంతరాన్ని వీడియో చేశాను ఆన్సర్లతో పాటు. అయితే నేను ఇచ్చిన వీడియోలో ఒకసారి చూడండి, క్విట్ ఇండియా మూవ్మెంట్ గురించి చదవాలని ఉంటుంది క్వశ్చన్, నేషనలిజం ఇన్ ఇండియాలోని. సో ఆ క్విట్ ఇండియా మూవ్మెంట్ గురించే. అయినా ఈ పారాగ్రాఫ్ గురించి మీరు ఎక్కువ దిగులు పడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఈ పారాగ్రాఫ్లో మ్యాక్సిమం పాయింట్స్ ఉంటాయి. ఆ పాయింట్స్ అన్నీ కూడా మీరు కింద పాయింట్స్గా రాసి మీకు తెలిసిన క్విట్ ఇండియా ఉద్యమం గురించి కొన్ని పాయింట్లు యాడ్ చేయడమే. కొన్నిసార్లు అంబేద్కర్ గురించి అడుగుతారు, గాంధీ గారి గురించి అడుగుతారు, ఇలా సెపరేట్గా అడుగుతారు. ఆ పాయింట్లు యాడ్ చేసేయడమే ఇక్కడ. సో పారాగ్రాఫ్ గురించి మీరు పెద్దగా వరి అవ్వాల్సిన అవసరం అయితే లేదు. 30th క్వశ్చన్లో కూడా ఏబి మనం చెప్పుకున్న క్వశ్చన్సే. ఇక 29 AB, compare the advantages and disadvantages of multipurpose river projects, direct question. ఇది రేపు ఎగ్జామినేషన్లో రావడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్న క్వశ్చన్ అని చెప్పాను, అదే పడింది. Next, suggest the initiatives to be taken by the government to ensure increase in agriculture production. ఇది కూడా SCERT నుంచే. అంటే మనకి 5 8 మార్కులు పడ్డాయి. 5 8 మార్కులు ఇంటర్నల్ చాయిస్తో సహా అన్ని కూడా SCERT మెటీరియల్లో నుంచే పడ్డాయి. ఇప్పుడు మీరు డిసిషన్ తీసుకోండి, SCERT వాళ్ళ మెటీరియల్ నమ్ముకోవాలా లేదంటే ఇంకేమైనా మెటీరియల్ నమ్ముకోవాలా? ఇప్పుడు మీరు డిసిషన్ తీసుకోవాలి, నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఈ ప్రూఫ్ని బట్టి మీరే డిసిషన్ తీసుకోండి. నెక్స్ట్ 4 మార్క్స్కి వచ్చేసరికి 8 మార్క్స్ వస్తాయి కదండి. నేను అన్ని చెక్ చేశాను, పేపర్ తెచ్చుకుని మొత్తం అనాలిసిస్ చేసిన తర్వాత వీడియో చేస్తున్నాను, నేనే ఊరికే చేసేయట్లేదు. 8 4 మార్క్ క్వశ్చన్స్లో 7 4 మార్క్ క్వశ్చన్స్ డైరెక్ట్గా SCERT material నుంచి పడ్డాయి. ఇంకొక క్వశ్చన్ ఉంది చూసారా, అది ఏ క్వశ్చన్ అంటే 26th question, democracy can't reduce inequality of incomes between different citizens. ఈ క్వశ్చన్ SCERTలో లేదు. నేను ఒక మెటీరియల్ పెట్టి దాంట్లో ఒకటో రెండు ఎక్స్ట్రా క్వశ్చన్స్ ఉన్నాయి కదా, ఆ మెటీరియల్ పెట్టాను, అందులోంచి వచ్చింది. సో నేను పెట్టిన మెటీరియల్, నేను పెట్టిన వీడియో ఎవరైతే చూసి ప్రిపేర్ అయ్యారో వాళ్ళు ఈ క్వశ్చన్ ఖచ్చితంగా అటెంప్ట్ చేసి ఉంటారు. 2 మార్క్స్, 2 మార్క్స్ కూడా గ్రాఫులతో సహా డైరెక్ట్గా SCERT material నుంచి వచ్చే ఒక్కో క్వశ్చన్ మాత్రం నేను పెట్టిన ఇంపార్టెంట్ క్వశ్చన్ నుంచి వచ్చింది. ప్రిపేర్ 2 స్లోగన్స్, ఓకే ఇది కాదు, గాంధీజీ సెట్ ఇది కూడా కాదు. Mention some problems faced by the women today in India, ఈ క్వశ్చన్.
18th question. అంటే నేను చెప్పిన మెటీరియల్ నుంచి ఒక 6 మార్క్స్ ఎక్స్ట్రాగా వచ్చాయి తప్ప మిగతా 95% SCERT material నుంచి డైరెక్ట్గా వచ్చాయి. నా అంచనా ప్రకారంగా పబ్లిక్ ఎగ్జామినేషన్లో 100% వస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ పేపరే మీకు ప్రూఫ్. ఇంకా అంతకు మించి మేము ఎవరో ఇంకా ఏం చెప్పలేము. ఇంకా మీరు SCERT చదువుకోవాలో ఏం చదువుకోవాలో. ఓకేనా? ఎవరైతే బుద్ధి జ్ఞానం ఉండి 500 550 మార్కులు దాటాలని ఆసక్తితో ఉన్నారో అలాంటి వారు అందరికీ నేను చెప్పేది ఏంటంటే, 3 మోడల్ పేపర్లు ఉన్నాయి కదా, ఈ 3 మోడల్ పేపర్ల పైన ఫస్ట్ దృష్టి సారించండి. 1 మార్క్ నుంచి 8 మార్క్ వరకు అన్నీ వదలకుండా చాయిస్తో సహా అన్నీ చదివేయండి. తర్వాత ప్రీ ఫైనల్ పేపర్ ఏదైతే ఉందో ఈ ప్రీ ఫైనల్ పేపర్ పైన సెకండ్ స్టేజ్లో ఈ ప్రీ ఫైనల్ పేపర్ని మీరు చదవాలి. మొత్తం ఒక్క క్వశ్చన్ కూడా వదలకుండా చదవండి. తర్వాత SCERT క్వశ్చన్స్లో మిగిలిపోయిన క్వశ్చన్స్ ఏమున్నాయో అవన్నీ కూడా చదవండి. అర్థమైందా ఫ్రెండ్స్? మీరు నేను చెప్పినట్టుగా ఈ విధంగా చేస్తే కనుక మీరు అనుకోని విధంగా అనూహ్యంగా మీ మార్కులు భయంకరంగా పెరిగిపోతుంది మీ గ్రాఫ్ పబ్లిక్ ఎగ్జామినేషన్లో. ఓకేనా? కాబట్టి ఈ 20 డేస్ కూడా జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి. ఇప్పుడు ఈ SCERT material గురించి మీ డౌట్ క్లారిఫై అయింది అనుకుంటున్నాను నేను. ఇప్పుడు ఎంత పర్సెంట్ వస్తుందో మీరే చెప్పేయండి, నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఒక పేపర్ని నేను అనాలిసిస్ చేసి మీ ముందు పెట్టాను కదా, ఇప్పుడు మీరే మీ ఊహకే వదిలేస్తున్నాను. SCERT మెటీరియల్కి గిరాకీ ఏంటో మీరే రేట్ కట్టండి దానికి, ఇంకా నేను చెప్పను. ఇంకా నెక్స్ట్ ఇక 20 డేస్ మనకుంది. ఈ 20 డేస్ మనకు కాదని మంద కాదనుకుని ఇప్పటి వరకు జరిగినంతా కూడా వదిలేసి మంచిగా వచ్చినా మంచిగా రాకపోయినా ఇకపై మనం ఏం చేయాలి? ఓకేనా? ఇప్పుడు ప్రీ ఫైనల్లో ఎన్ని మార్కులు వచ్చాయో పబ్లిక్లో కూడా అన్ని మార్కులు వస్తే ఈ 20 డేస్ యొక్క వాల్యూ ఏముంటుంది? ఈ 20 డేస్ నువ్వు పడిన కష్టానికి విలువ రావాలి అంటే కనుక ఖచ్చితంగా నువ్వు బయట ఏ విషయాలు కూడా డీవియేషన్ అయిపోకుండా బుక్స్ పైనే కాన్సన్ట్రేషన్ నువ్వు పెడితే కనుక ఖచ్చితంగా నువ్వు సక్సెస్ అవుతావు. నువ్వు అనుకునే మార్కుల కంటే ఎక్కువ వస్తాయి. తద్వారా నువ్వు నీకు ఫస్ట్ మంచి పేరు తెచ్చుకుంటావు. నీ ద్వారా నీ పేరెంట్స్, అసలు నీ పేరెంట్స్ మీ ఊర్లో బహుశా ఎవరికి తెలియకపోవచ్చు, కానీ నీ సక్సెస్ ద్వారా మీ పేరెంట్స్ నువ్వు మీ ఊరికి లేదా మీ సొసైటీకి, ఈ సొసైటీకి పరిచయం చేసిన వ్యక్తి అవుతావు. కాబట్టి ఎప్పటివరకు మీ పేరెంట్స్ కష్టపడి మిమ్మల్ని పెంచారు కాబట్టి వాళ్ళకి నువ్వు ఇచ్చే గిఫ్ట్ ఇదే. సో వాళ్ళ కోసం కష్టపడు. తర్వాత మీ ఉపాధ్యాయులు సంవత్సరం మీరు ఏ క్లాస్లో జాయిన్ అయ్యారో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కష్టపడి వాళ్ళు మీకు బోధిస్తున్నారో వాళ్ళకు కూడా ఒక మంచి గౌరవంగా ఉంటుంది మీరు మార్కులు సంపాదించుకుంటే కనుక. ఓకేనా ఫ్రెండ్స్? అయితే ఎలా ప్రిపేర్ అవ్వాలి అంటే కనుక మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న పని చేయాలి. ఈ ప్రీ ఫైనల్ ఎగ్జామినేషన్లో మీ మార్కులు ఒకసారి బేరీజ్ వేసుకోండి. ఏ సబ్జెక్ట్స్లో నేను తోపు, ఏ సబ్జెక్ట్స్లో నేను వీక్. తోపైన సబ్జెక్ట్స్ పక్కన పెట్టుకోండి, వీకెండ్ సబ్జెక్ట్స్ పట్టుకోండి ఫస్ట్. మీరు ఏ సబ్జెక్ట్స్ని కూడా ప్రతిరోజు టచ్ చేయాలి, అన్ని సబ్జెక్ట్స్ ప్రతిరోజు టచ్ చేయాలి. టచ్ చేయకుండా మాత్రం ఉండొద్దు. మీకు బాగా వచ్చేసిన సబ్జెక్ట్స్కి తక్కువ సమయం కేటాయించి త్వరగా రివిజన్ చేసేయండి. మీకు వీక్ ఏదైతే ఉన్నారో దానికి ఎక్కువ సమయం కేటాయించండి. ఎర్లీ మార్నింగ్ 4:30కో 5కో లేవాలి, ఇంచుమించుగా 10:30 11 వరకు నైట్ చదవాలి. ఓకేనా? అలా ఎవరైతే చదువుతారో ఖచ్చితంగా ఇప్పుడు పడిన మీ కష్టాన్ని అందరికి కూడా తర్వాత సక్సెస్ ఒక్క రోజులో మీ కష్టం అంతా కూడా మటుమయం అయిపోద్ది. కాబట్టి ఇప్పుడు ఎవరైతే ఆడుకుంటారో, ఇప్పుడైతే ఎంజాయ్ చేస్తారో రిజల్ట్ రోజు నానా అవమానాలు నానా బాధలు పడాల్సి వస్తుంది. అర్థమవుతుందా ఫ్రెండ్స్? కాబట్టి జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. మనం పిలిస్తే రాని వాళ్ళు మన సక్సెస్ చూసి మన దగ్గరికి వస్తారు, గుర్తుపెట్టుకోండి. చాలామంది మనల్ని మన పేరెంట్స్ అవమానపడతారు. మార్కులు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు ఫెయిల్ అయిపోయావు, మీ పేరెంట్స్ అలా ఊర్లోకి వెళ్ళినప్పుడు మీ అబ్బాయికి మీ అమ్మాయికి ఎన్ని మార్కులు వచ్చాయంటే నీ మార్కులు చెప్పుకోవడానికి వాళ్ళకి గర్వపడాలి తప్ప వాళ్ళు సిగ్గుపడకూడదు. సో నీ పేరెంట్స్ని నువ్వు గర్వపడేలా చేసే విధంగా నీ ప్రిపరేషన్ ఉండాలి. మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు. ఏమైతే మీ సారోళ్ళు చెప్తే ఓకే. చాలామంది విద్యార్థులకి సరైన గైడెన్స్ లేదు, సారోళ్ళు చెప్పట్లేదు, ఏం చేయాలో తెలియట్లేదు. అలాంటి విద్యార్థుల కోసం backlogs babai వర్క్ చేస్తున్నాడు. అర్థమవుతుందా? మీకు అండగా నేను ఉంటాను మీ పబ్లిక్ ఎగ్జామినేషన్ అయిపోయే వరకు. ఎప్పటి వరకు చాలా ప్రీ ఫైనల్ ఎగ్జామినేషన్ రాసిన తర్వాత సార్ మీరు పెట్టే క్వశ్చన్లే మేము చదువుకున్నాం, మీరు పెట్టిన క్వశ్చన్లు చదువుకుని మాకు ఇన్ని మార్కులు వచ్చాయని చెప్పేసి వాళ్ళ మార్కులు కామెంట్లో పెడుతుంటే నాకు చాలా ఆనందం వేస్తుంది. నిజంగా చాలా ప్రౌడ్ ఫీల్ అవుతున్నాను నేను. నిజంగా పట్టలేని సంతోషం వచ్చి మీకోసం ఇంకా పని చేయాలన్న అంత ఉత్సాహం నాకు వస్తుంది. కాబట్టి నాలాగా ఎవరైతే యూట్యూబ్లో మీకు ఉపయోగపడే కంటెంట్ కోసం కష్టపడి పనిచేస్తున్నారో అలాంటి వారికి మీరు సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేయడం అంటే డబ్బులు ఎవరు అడగట్లేదండి. మీరు చేయాల్సిన పని ఏంటంటే సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయడం, ఓ నలుగురు ఫ్రెండ్స్కి షేర్ చేయడం, లైక్ చేయడం, కామెంట్ చేయడం, అంతే. ఇది దీనివల్ల మీకు లాస్ ఏమి ఉండదు. కాబట్టి కష్టపడి కంటెంట్ క్రియేట్ చేస్తున్న ప్రతి యూట్యూబర్ని మీరు ఆదుకోవాలి, మీరు సపోర్ట్ చేయాలి. ఓకేనా ఫ్రెండ్స్? వీక్ సబ్జెక్ట్స్ ఏదైతే ఉన్నాయో మరి ముఖ్యంగా చెప్తున్నాను, వీక్ సబ్జెక్ట్స్. ఇప్పుడు వీక్ సబ్జెక్ట్స్ పై నువ్వు కాన్సన్ట్రేషన్ చేయకపోతే నీ ప్రీ ఫైనల్ ఎన్ని వచ్చాయో పబ్లిక్లో కూడా అన్నీ వస్తాయి. నాకు తెలిసి నాకు వచ్చిన ఇంటిమేషన్ ప్రకారంగా చాలామంది ఇంగ్లీష్ సరిగా రాయలేదు, మ్యాథమెటిక్స్ ఇబ్బంది పడ్డారు. ఈ రెండు ఎగ్జామినేషన్లు ఎక్కువ ఇబ్బంది పడ్డారు. ఇంగ్లీష్ చాలామంది తక్కువ అంచనా వేస్తున్నారు, ఈజీగా రాసేయచ్చు కదా అని. ఫస్ట్ సెక్షన్లో పారాగ్రాఫ్ క్వశ్చన్లు ఉంటాయి, ఆ పారాగ్రాఫ్ చూసి కింద రాసేయచ్చు కదా, పోయం చూసి కింద, స్టాంజాన్ చూసేసి కింద క్వశ్చన్కి ఆన్సర్ రాసేయచ్చు కదా అని చెప్పేసి చాలామంది తక్కువ అంచనా వేస్తున్నారు. ఒక్కొక్క క్వశ్చన్కి 2 మార్క్స్ కాబట్టి ఒక 5 క్వశ్చన్లు పోయాయంటే 10 మార్కులు ఊరికనే పోయినట్టే. కాబట్టి first section, last section grammar అంతా కూడా బరాబర్ అందరూ నీట్గా రాసేస్తున్నారు. కానీ ఫస్ట్ సెక్షను, సెక్షన్ సి ఈ రెండు కూడా దెబ్బ అయిపోతున్నాయి. కాబట్టి వాటికి కూడా ప్రత్యామ్నాయంగా మనం ఏమైనా వీడియోస్ చేయగలమో నేను ఆలోచించి వీడియోస్ చేస్తాను. దానికి కూడా ఖచ్చితంగా అవి ప్రిపేర్ అవ్వండి. మీరు అందరూ కూడా మంచి మార్క్స్ రావాలి ప్రతి ఒక్కరికి. మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ 500 మార్క్స్ క్రాస్ చేయాలనేది నా కోరిక. కాబట్టి మీరు ఆ మంచి మాట నాకు చెప్తారని ఎదురు చూస్తాను. మీకోసం ప్రతి కంటెంట్ కూడా నేను క్రియేట్ చేస్తాను మీకు ఉపయోగపడే విధంగానే. ఓకేనా ఫ్రెండ్స్?
కాబట్టి వీక్ సబ్జెక్ట్స్ ఇంగ్లీష్ కానీ మ్యాథమెటిక్స్ కానీ అస్సలు వదలొద్దు. దయచేసి వాటిపై ఎక్కువ పట్టు సాధించండి. చాలామంది మ్యాథ్స్ టఫ్గా ఫీల్ అయ్యారు, డైరెక్ట్ క్వశ్చన్స్ పడక. వాల్యూస్ మార్చి ఇచ్చాడు, మోడల్స్ అవే. కొంచెం ప్రిపరేషన్ లోపం ఉందిలా ఉంది బహుశా, ఒకసారి చెక్ చేసుకోండి. మొత్తం అన్నీ కూడా మోడల్ పేపర్లో క్వశ్చన్ చేయాలి, ప్రీ ఫైనల్లో క్వశ్చన్ చేయాలి, SCERT వాళ్ళు క్వశ్చన్ చేయండి. ఇంకెక్కడికి పోతాయండి, ఎక్కడి నుంచి ఇస్తాడో వాడు క్వశ్చన్స్, మీరు చదివినే పడతాయి పబ్లిక్ ఎగ్జామినేషన్లో కూడా. నిరాశ పడిపోవద్దు. నేను చెప్తున్నాను, ఈ ప్రీ ఫైనల్ ఎగ్జామినేషన్ కంటే ఇంకా ఈజీగా ఉంటాయి పబ్లిక్ ఎగ్జామినేషన్స్. ఎందుకు వాడు ఊరికనే క్వశ్చన్స్ ఇచ్చేస్తున్నందుకు కాదు, మీరు చదువుతున్నారు కాబట్టి ఈజీ అయిపోద్ది. చదవనోడికి ఏదన్నా కష్టమే. కాబట్టి మీ ప్రిపరేషన్ అనేది ఎక్కువ శాతం డేలో ఎక్కువ శాతం వీక్గా ఉన్న సబ్జెక్ట్స్కి ఎక్కువ కేటాయించండి. ఓకేనా? మీ ప్రిపరేషన్లో మీకు ఎంతో కొంత సహాయంగా ఉండడం కోసం నేను కొన్ని వీడియోస్ నేను రిలీజ్ చేయడం జరుగుతుంది కొన్ని రోజుల నుంచి. అందులో మ్యాప్ పాయింటింగ్ ఒకటి. మ్యాప్ పాయింటింగ్ అనేది చాలా స్కూల్స్లో నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు సారోళ్ళు. సో అది మీకు కూడా చాలామంది మీరు కూడా నెగ్లెక్ట్ చేస్తారు, ఈజీ కదా, ఎగ్జామినేషన్ ముందు చూసుకుంటూ వచ్చేస్తుంది కదా అని చెప్పేసి మీరు కూడా దాన్ని చులకనగా భావిస్తారు. అస్సలు అది మనకి అలా కళ్ళు మూసుకుంటే వచ్చే మార్కులు 8 మార్కులు చాలా సునాయాసంగా వస్తాయి. అలాంటి దాన్ని ముందు పట్టుకోవాలి. మనం చేసే మిస్టేక్స్ ఏంటంటే లాస్ట్ ప్రిఫరెన్స్ దానికి ఇస్తాం, లేదు లేదు, ముందు దానికి ఇవ్వాలి. సో అలాంటి మ్యాప్ పాయింటింగ్స్ మీకు ఈజీగా రావాలనే ఉద్దేశంతో map pointing episode 1, episode 2 episodes రూపంలో నేను రిలీజ్ చేయడం జరుగుతుంది. మన backlogs babai యూట్యూబ్ ఛానల్లో షార్ట్స్లో వస్తుంది, ఒకసారి చెక్ చేయండి. ఆరెంజ్ కలర్లో థంబ్నైల్స్ ఉంటాయి. సో ఎపిసోడ్ 1 నుంచి నేను స్టేట్స్ చెప్పాను, అందులోంచి ఢిల్లీ పడింది ఈరోజు ఎగ్జామినేషన్లో. ఎపిసోడ్ 2లో రివర్స్ కోసం చెప్పాను, మహానది పడింది ఈరోజు ఎగ్జామినేషన్లో. కాబట్టి ప్రతి వీడియోలో ఒకటి ఏదో ఒక ఎగ్జామినేషన్లో ఏదో ఒకటి పడతానే ఉంటుంది. నేను క్రియేట్ చేసే వీడియోలో మీ పబ్లిక్ ఎగ్జామినేషన్లో ఏదో ఒక మార్కు కలిసే విధంగా ఉంటుంది తప్ప మీకు అనవసరమైన వీడియోగా మాత్రం నేను చేయను. మీ టైం కూడా వేస్ట్ చేయడం నాకు ఇష్టం ఉండదు. అలాగని చెప్పేసి మీరు రోజంతా యూట్యూబ్ మీద కూర్చుని సెల్ ఫోన్లతో కూర్చుని ఆడుకుంటే మాత్రం సక్సెస్ రాదు. ఫోన్ని కూడా సాధ్యమైనంత వరకు దూరం పెట్టాలి. ఏదో ఒక టైము ఉంటుంది కదా, ఆ టైం యూటిలైజ్ చేసుకుని ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ చూడాలి తప్ప అనవసరమైన కంటెంట్ వైపు దృష్టి పెట్టారంటే మాత్రం మీ సమయాన్ని తినేస్తుంది, చూసుకోండి. తర్వాత మీరు తర్వాత బాధపడిన చేతులు కాలేక ఆకులు పట్టుకుని ఉపయోగం ఉండదు, ముందే పట్టుకోవాలి. కాబట్టి ముందే మేల్కోండి, 20 డేస్ చదవండి. ఈ 20 డేస్ సార్, 20 డేస్ ఏం సరిపోద్ది అంటే 20 డేస్ సరిపోద్ది ఖచ్చితంగా. మీ మార్క్స్లో హ్యూజ్ డిఫరెన్స్ తీసుకురావడానికి 20 డేస్ చాలు మీరు అనుకుంటే, గుర్తుపెట్టుకోండి. తర్వాత కమ్యూనిటీ పోల్స్ మీకు సహాయకరంగా ఉండడానికి కోసం 1 మార్క్స్ అన్నీ కూడా కమ్యూనిటీ పోల్స్లో పెడుతున్నాను. ఇంకా చాలామంది చూడలేదు. ఎక్కడ ఉంటుంది సార్ ఈ కమ్యూనిటీ పోల్స్, నాకు దొరకట్లేదు అంటే కనుక ఎక్కడ ఉంటుంది అంటే మన backlogs babai ఛానల్ మీరు సెర్చ్ చేయండి. ఓపెన్ అయిన తర్వాత home, videos, shorts, playlist, posts అని ఉంటుంది. ఈ పోస్ట్లో ఉంటుంది అనమాట. ప్రతి వీడియో కూడా ప్రతి పోస్ట్ కూడా మీకు ఉపయోగకరంగానే ఉండేలా నేను పెడుతున్నాను. ఇంపార్టెంట్ పెడుతున్నాను. పిఎస్ పెట్టాను నేను, అందులోంచే మన ప్రీ ఫైనల్ ఎగ్జామినేషన్లో 1 మార్క్స్ వచ్చాయి. ఎన్ఎస్ పెట్టాను, అందులోంచే మన ప్రీ ఫైనల్లో వచ్చాయి. నిన్న సోషల్ పెట్టాను, ఒకసారి మీరే చెక్ చేయండి ఏమైనా వస్తున్నాయా లేదో అనేది. అది మీకు మీరు మళ్ళీ దానికోసం సెపరేట్గా టైం స్పెండ్ చేయక్కర్ లేకుండా నేను మీకు హెల్ప్ చేస్తున్నాను కాబట్టి దాన్ని మీరు అందిపుచ్చుకోవాలి. ఓకేనా? మీరు చదువుకుంటే రాదు అది. జస్ట్ మీరు రిలాక్స్ చేసిన టైంలో ఒకసారి అలా మీకు వచ్చినా రాకపోయినా ఆన్సర్ చేయండి, ఎందుకంటే కరెక్ట్ ఆన్సర్ అక్కడే వస్తుంది. మీకు వస్తే వెళ్ళడానికి కూడా రివిజన్ అవుతుంది, మీకు రాదు కదా, అప్పుడు మీరు అక్కడ నేర్చుకోవడానికి అక్కడే ఆన్సర్ వచ్చేస్తుంది. కొన్ని కొన్ని బిట్స్కి ఎక్స్ప్లెనేషన్ కూడా ఇస్తున్నాను కాబట్టి మీకు బాగా గుర్తుంటుంది. కాబట్టి మీరు మ్యాప్ పాయింటింగ్ యూటిలైజ్ చేసుకోవాలి, తర్వాత కమ్యూనిటీ పోల్స్ని కూడా యూటిలైజ్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? తర్వాత మన ఛానల్ నుంచి ఏమైనా అప్డేట్స్ లేదా 10th క్లాస్కి సంబంధించి ఏమైనా మీకు సజెషన్స్ కానీ అడ్వైజులు కానీ ఏమైనా అప్డేట్స్ కానీ నేను ఇవ్వాలంటే మాత్రం మనకు ఒక మార్గం ఉంది, అది వాట్సాప్ ఛానల్. మనం పెడుతున్న ప్రతి వీడియో డిస్క్రిప్షన్ లేదా కామెంట్ బాక్స్లో పిన్ చేస్తున్నాను. మన వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. జాయిన్ అయితే మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. కొన్ని కొన్ని వీడియోస్లో, అన్ని వీడియోస్లో పెట్టలేము మనం, కొన్ని కొన్ని అన్ని వీడియోస్లో షేర్ చేసుకోలేము. అలాంటివన్నీ కూడా మన వాట్సాప్ ఛానల్లో పెడతాం కాబట్టి వాట్సాప్ ఛానల్లో అందరూ కూడా జాయిన్ అవ్వండి. లింకులన్నీ కూడా మన ఛానల్ వీడియోస్ కింద డిస్క్రిప్షన్లో ఉన్నాయి, ప్రతి వీడియో కూడా ఉన్నాయి. ఓకేనా? అలాగే మనం ఈ యొక్క ప్రీఫైనల్ అయిపోయాయి కాబట్టి పబ్లిక్ ఎగ్జామినేషన్ వరకు మన యూట్యూబ్ ఛానల్లో మీకు నేను ఏ విధంగా సహాయపడతాను అంటే కనుక చూడండి ఒకసారి, 1 marks 2 marks explanation videos అన్ని సబ్జెక్ట్స్ నుంచి ఇంపార్టెంట్ ఏవైతే ఉన్నాయో అవి మీరు చదువుకోలేరు. కొన్ని కొన్నిసార్లు చాలామంది బట్టి పడుతున్నారు, బట్టి పడితే పబ్లిక్ ఎగ్జామినేషన్ వరకు గుర్తుంటలేదు, అది పొద్దున్న చదివితే సాయంత్రం మర్చిపోతున్నారు. ప్లస్ అన్నీ కూడా 1 మార్కులు అవి హ్యూజ్ ఎక్కువ ఉన్నాయి, అవన్నీ కవర్ చేయలేం. సో అలాంటి వాటి కోసం నేను 1 మార్క్స్ 2 మార్క్స్ నాకు సాధ్యమైనంత సమయంలో నేను మీకు అన్నీ కూడా ఎక్స్ప్లెనేషన్ రూపంలో ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. దానికి మీరు సెపరేట్ టైం పెట్టుకుని చూడండి. మీరు వీడియో జస్ట్ పడుకుని చూస్తే సరిపోద్ది, ఖచ్చితంగా మీరు పబ్లిక్ ఎగ్జామినేషన్లో రాసే విధంగా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇదేదో నాకు వ్యూస్ వచ్చేయాలని నేను చెప్పట్లేదు, మీకోసం కష్టపడి చేస్తాను, మీకు ఉపయోగకరంగా ఉండేలా చేస్తాను. ఓకేనా? సో మీరు మన ఛానల్ని ట్యూన్ అయ్యి ఉండండి. ఖచ్చితంగా ఎవ్రీ అప్డేట్, ప్రతి అప్డేటు కూడా మీకోసం నేను ఇస్తానే ఉంటాను. రోజుకొక వీడియో వస్తానే ఉంటుంది. ఆ వీడియోలో ఖచ్చితంగా నీకు ఉపయోగకరంగానే ఒక మార్క్ యాడ్ అయ్యేలా ఉంటుంది, చూసుకోండి. మన ఛానల్ ఇప్పటివరకు మీకు చాలా హెల్ప్ఫుల్గా ఉందని చాలామంది కామెంట్ బాక్స్లో కామెంట్ చేశారు. ఇప్పటివరకు మన ఛానల్ని నన్ను సపోర్ట్ చేస్తున్న మీ అందరికి కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ విధంగానే మన ఛానల్ ఇలా సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మాత్రమే కాకుండా నేను మంచి చెప్తున్నాను, మీకు ఉపయోగపడే విషయాలు చెప్తున్నాను కాబట్టి మీరు ఇంకొక నలుగురికి షేర్ చేస్తే వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటారు, వాళ్ళు కూడా మీరు సహాయం చేసిన వాళ్ళు అవుతారు. అలాగే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికి కూడా, లైక్ చేయండి, అలాగే కామెంట్స్ కూడా చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు ప్రతి వీడియో కింద చాలామంది కామెంట్స్ చేస్తున్నారు, గుర్తుపెట్టుకోండి. చాలామంది ఎవరు కూడా యూట్యూబర్స్ మీకు కామెంట్కి రిప్లై ఎవరు.
నేను ఏ ఒక్క కామెంట్ని వదలకుండా ప్రతి కామెంట్ కింద నేను రిప్లై ఇస్తున్నాను. నాకు తోచిన రిప్లై నేను ఇస్తున్నాను. కాబట్టి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను రెస్పాండ్ అవుతాను. రెస్పాండ్ అవ్వకుండా లేను. ఇప్పటివరకు మీరు చెక్ చేసుకున్న అన్ని వీడియోలు కూడా ప్రతి కామెంట్కి నేను రెస్పాండ్ అయ్యాను. మీకు ఏదో విధంగా ఏదో రూపంలో సహాయపడతాను. ఓకేనా ఫ్రెండ్స్? మన backlogs babai మర్చిపోవద్దు. మీరు నాకు సపోర్ట్ చేయండి, రెండంతలు నేను మీకు తిరిగి మళ్ళీ మీకు వీడియోస్ రూపంలో ఇస్తాను. ఓకేనా friends? Thank you, love you all.